హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel SREEHARI 4495 VLOGS. ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు రెండు రకాల uggani ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, విత్ ఆలు స్టఫ్డ్ బజ్జీతో పాటుగా. ముందుగా ఉగ్గానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ విడివిడిగా 1 టీ స్పూన్ తీసుకోవాలి. వేరుశనగపప్పు ఒక గుప్పెడు, కరివేపాకు కొంచెం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర తరుగు ఒక కప్పు, ఉల్లిపాయలు 3 సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు కూడా 3 తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. ఇప్పుడు బొరుగులు 4 గ్లాసులు తీసుకున్నాను ఈ గ్లాస్తో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో వేరుశనగపప్పు వేసి బాగా వేయించాలి. ఈ వేరుశనగపప్పు సగం వేగిన తర్వాత ఇందులోనే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి కట్ చేసి వేయాలి. తర్వాత కరివేపాకు కొద్దిగా వేసి మళ్ళీ ఒకసారి కలిపి వీటిని కూడా కొద్దిసేపు వేగనివ్వాలి. ఇవి చూడండి 90% వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలి. ఇక్కడ నేను రెండు రకాల uggani అయితే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి రెండింటికి కలిపి 6 ఉల్లిపాయలు, 6 టమాటాలు ఒకే కప్పులో ముక్కలు కట్ చేసి అయితే పెట్టాను. ఈ ఉల్లిపాయలు పూర్తిగా వేగనవసరం లేదు. చూడండి 50% వేగిన తర్వాత ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేయాలి. టమాటా ముక్కలు వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఇలా అంతా ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టేయాలి. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు బొరుగులని నీళ్ళల్లో వేసి బొరుగులు బాగా మెత్తబడిపోయిన తర్వాత గట్టిగా పిండాలి, నీళ్లు లేకుండా బొరుగుల్ని. ఈ పిండేసిన బొరుగుల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ బొరుగుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 2 గుప్పెళ్ళు వేయించిన శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా పౌడర్ చేయాలి. ఈ పౌడర్ని ఒక కప్పులోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపెట్టాలి. చూడండి టమాటా ముక్కలు మగ్గిపోయాయి. మరీ మెత్తగా మగ్గనవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలపాలి.
ఇప్పుడు ఇందులోనే బొరుగుల్ని వేసి అన్నీ కలిసేలాగా బాగా కలపాలి. ఈ విధమైన uggani అత్త వాళ్ళు చేస్తారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుల పొడిని వేయాలి. కొంతమంది ఉగ్గానిలో ఎక్కువ పొడి వేస్తే ఇష్టపడతారు, కొంతమంది తక్కువగా పొడి వేస్తే ఇష్టపడతారనమాట. మీరు టేస్ట్కి తగ్గట్టు చూసి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పొడిని కలుపుకొని టేస్ట్ చూసి తర్వాత కలుపుకోండి. ఇలా పొడిని వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాత సగం దబ్బ నిమ్మరసం పిండి, కొత్తిమీర తరుగు వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఇలా కలిపేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీ uggani రెడీ. ఇప్పుడు ఇంకో పద్ధతిలో uggani ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఉగ్గానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు అన్నీ 1 1 టీ స్పూన్ విడిగా తీసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 7-8 తీసుకోవాలి. స్పైస్ని బట్టి యాడ్ చేసుకోండి పచ్చిమిర్చి. పచ్చిమిర్చిని మిక్సీలో వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. 3 టమాటాలు, 3 ఉల్లిపాయలు సన్నగా ముక్కలు తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు uggani ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి ఒకసారి వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. చూడండి, పోపు దినుసులన్నీ పూర్తిగా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని సిమ్లో పెట్టి వేయిస్తేనే బాగుంటాయి టేస్ట్. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఉల్లిపాయ ముక్కల్ని సిమ్లోనే ఉంచి. చూడండి, ఇలా 50% ఉల్లిపాయలు వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలిపి వేగనివ్వాలి. ఇవి చూడండి, 70% ఇలా వేగిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో పసుపు half teaspoon, salt 1 teaspoon వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి టమాటా ముక్కల్ని మగ్గనివ్వాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మూత తీసి. ఈ టమాటా ముక్కలు ఈ ఉగ్గానికి పూర్తిగా మగ్గిపోవాలన్నమాట. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు బొరుగుల్ని నీళ్ళల్లో వేసి బొరుగులు మెత్తగా నానిన తర్వాత గట్టిగా బొరుగుల్ని నీళ్లు లేకుండా పిండాలి. మీకు ముందుగా చూపించాను కదా, అలాగా. ఈ టమాటా ముక్కలు పూర్తిగా వేగిన తర్వాత బొరుగుల్ని వేసి కలపాలి. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా ముక్కలు ఇదంతా బొరుగులకు పట్టేలాగా ఇలా అంతా కలిపేయాలి. ఇలా కలిపేంత వరకు కూడా స్టవ్ ఆన్లోనే ఉండాలి, సిమ్లోనే ఉంచి కలపాలన్నమాట. ఎప్పుడైతే మనం పప్పుల పొడి వేస్తామో అప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. మీకు ముందు కూడా చెప్పడం మర్చిపోయాను, సారీ అండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేయించిన శనగపప్పు వేసి మెత్తగా పౌడర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇవంతా వేగిపోయాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి పప్పుల పొడిని వేసి కలపాలి. మీకు ముందుగా చెప్పినట్లుగానే పొడి అనేది తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు కాబట్టి టేస్ట్ని చూసి అడ్జస్ట్ చేసుకోండి. కొత్తిమీర చల్లి మళ్ళీ ఒకసారి కలిపి వేరొక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. రెండు కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి, ఎక్కువ వేరియేషన్ కూడా ఏమీ ఉండదు. మీరు మీ ఇంట్లో ఎలా తయారు చేస్తారో కామెంట్ చేయండి. ఈ రెండిట్లో మీకు ఏది బాగా నచ్చిందో కూడా చెప్పండి. ఇప్పుడు ఆలు స్టఫ్డ్ mirchi bajji ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిరపకాయలన్నింటినీ ఇలా స్ట్రైట్గా ఘాటు పెట్టేసి ఇందులో నుంచి సీడ్స్ తీసేయాలి. తర్వాత ఉప్పు నీళ్ళల్లో కాసేపు అలా వదిలేయాలి మిరపకాయల్ని. ఒక బంగాళదుంపను మెత్తగా ఉడికించి పైన పీల్ తీసేసేయాలి. ఈ బంగాళదుంప చల్లారిన తర్వాత ఇందులోనే ఒక ఉల్లిపాయ సన్నగా ముక్కలు తరిగి వేయాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వాము కూడా వేసి ఒకసారి కలిపి పక్కన పెట్టాలి. ఇప్పుడు నీటిలో నుంచి మిరపకాయల్ని తీసేసి ఇలా ఘాటు పెట్టుకున్నాం కదా మిరపకాయకి, ఇందులో మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప పేస్ట్ని స్టఫ్ చేయాలి. ఇలా అన్ని మిరపకాయల్లో కూడా బంగాళదుంప పేస్ట్ని స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి, ఉప్పు, కొద్దిగా పసుపు, సోడా పొడి, కొద్దిగా బియ్యపిండి, నీళ్ళను పోసి బజ్జీ పిండి అయితే కలుపుకోవాలి. నేను ఈ పిండిని గ్లాస్లోకి అయితే తీసుకున్నాను, బజ్జీలు వేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయని తీసుకొని పిండిలో ముంచి ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. మీరు కనుక ఇలా బజ్జీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బజ్జీలు వేశాక ఇంకో కొద్దిగా బంగాళదుంప స్టఫ్ అయితే మిగిలిందనమాట. దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసి పిండిలో ముంచి బోండాల్లాగా వేసేసాను అనమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి. Thank you so much watching for this video.